ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదమూడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పదమూడో వచనం. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము. వ్యాఖ్యానాంశం: గొప్ప విందు, గొప్ప ఆహ్వానం. వ్యాఖ్యానాంశం: గొప్ప విందు, గొప్ప ఆహ్వానం. వ్యాఖ్యానం: సంతోష హృదయునికి నిత్యం విందు కలుగును అని సామెతలు పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం చెబుతోంది. అవును, క్రీస్తు ముట్టి బాగు చేసేది పాపంతో నిండిపోయిన మానవుని హృదయమే. విశ్వాసం ద్వారా క్రీస్తు భక్తుని హృదయంలో నివసించుచున్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నేర్పుతోంది. క్రీస్తు ఎక్కడుంటాడో అక్కడెల్లా విందు జరుగుతుంది కనుక ప్రతిదినం మనకు విందుగా ఉండాలి. ఈ మాట నమ్మతగినది. అయితే ఈ విందులో ఇతరులను మరవచ్చునా? కూడదు. కనుక పైన చెప్పినట్లు సువార్త ప్రచారం చేసి ఆత్మీయమైన కుంటివారిని, బీదలను, అంగహీనులను క్రీస్తునొద్దకు పిలుచుట మన కర్తవ్యం. మీరు సువార్తను విని క్రీస్తును నమ్మి ఆత్మ అను ముద్ర పొందితిరి. సరేగాని మీ బంధువుల సంగతి ఎట్లు? మీ విదేశీయులెట్లు? వారిని మీరు రక్షణకు పిలువలేదా? నేడే వారి కొరకు తగిన ఏర్పాటు చేయండి. అపొస్తలుడైన మత్తయి క్రీస్తు చేత పిలువబడి శిష్యుడుగానే తన ఇంట తన స్నేహితుల కొరకు గొప్ప విందు జరిగించి క్రీస్తును కూడా పిలువనంపించాడు. మరి మీ సంగతి ఎట్లు? ప్రియులరా, అతని ఇంట ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా సుంకరులను పాపులను అనేకులు యేసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉన్నారు. ఇట్టివారు అనేకులుండిరి. వారు ఆయనను వెంబడించువారైరి. మార్కు సువార్త రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.